జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో తెలంగాణ ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ స్థానిక మునిసిపాలిటీ ఆవరణంలో వాటర్ ట్యాంకును ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ పట్టణంలోని ప్రజలు నీటి వల్ల ఎలాంటి ఇబ్బందులు పడకూడదని, రాబోయే రోజుల్లో నీటి ఎద్దడి ముందస్తుగా గుర్తించి ప్రతి ఇంటికి నీరు అందించే లక్ష్యంతో ఈ నీటి ట్యాంకులను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు.
భగీరథుడు లక్ష్మణ్ కుమార్ అన్న నాయకత్వం.
ఇప్పుడే మన టెక్నికల్గా ఒక ఆఫీసర్ కావాలి సార్ అని చెప్పి అంటుండు. ఇంకా అది కాకుండా కొత్త ఇంజన్ల గురించి కూడా నోటిఫికేషన్ ఇస్తా అని చెప్పి అంటుండు. ఏదైతే ట్యాంకర్లకు కొత్త ఇంజన్ వాటి కూడా ప్రొసీజర్ ప్రకారం నోటిఫికేషన్ ఇచ్చే విధంగా ప్రజలకు తాగునీటి ఇబ్బంది జరగద్దని వచ్చే ఈ ఎండాకాలం లోపల 15 మున్సిపల్ వార్డుకు సంబంధించినటువంటి ప్రతి వాడకు, ప్రతి ఇంటికి, ప్రతి కుటుంబానికి నీళ్లకు సంబంధించిన సమస్యతో కుటుంబాలు ఎవరు కూడా ప్రజలు ఎవరు ఇబ్బంది పడద్దని ఈరోజు ముందస్తుగా, అంటే భవిష్యత్ పరంగా ఎండలు తీవ్రమైన ఎండలు ఉన్నాయి, అనుకోకుండా తీవ్రమైన ఎద్దడి వస్తే సొంతగా మనకు నీళ్ళ ట్యాంకర్లు ఉండాలని చెప్పేసి నేను జిల్లా కలెక్టర్ గారితో అదేవిధంగా రెవెన్యూ శాఖ సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో మాట్లాడి ఏదైతే ధర్మపురి మున్సిపల్ అవైలబిలిటీ ఫండ్స్ బట్టి 2 కొత్త ట్యాంకర్స్ను ఈరోజు ప్రారంభించడం జరిగింది. మరి దానిలో భాగంగా మా నీళ్ళ వాటర్కి సంబంధించిన విషయంలో కూడా మా మున్సిపల్ కమిషనర్ గారు ఉన్నారు, అదేవిధంగా టెంపుల్ కమిటీ చైర్మన్ గారు ఉన్నారు, మా చెల్లె నాగలక్ష్మి, మా మిత్రుడు దినేష్ గారు, రాజు గారు, రాజేష్, ప్రసాద్, మేమందరం కూడా ఒకటే మాట, మన గోదావరి మన పక్కనే ఉంటుంది, మన ఎక్కడో డబ్బా నుంచి పైప్ లైన్ ద్వారా ఇక్కడ నీళ్ళ ట్యాంకులు నింపుకుని నీళ్ళ ట్యాంకుల నుంచి 15 మున్సిపల్ వార్డులకు నీళ్ళ కోసం గత ప్రభుత్వంలో ఆలోచన చేసినారు. నేను గత 2-3 పర్యాలు జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టర్ గారు, ఆర్డబ్ల్యూఎస్ ఎస్ఈ గారు, అదేవిధంగా గ్రిడ్కి సంబంధించినటువంటి మిషన్ భగీరథకు సంబంధించిన ఇంజనీర్లతోని, అదేవిధంగా పబ్లిక్ హెల్త్ సంబంధించినటువంటి ఈతోని, డిఈలతోని, మున్సిపల్ కమిషనర్తో నేను మాట్లాడడం జరిగింది. నేను ఒకటే విషయం చెప్పినాను, ఇక్కడ ఉన్నటువంటి ధర్మపురి లక్ష్మీశ్వర దైవక్షేత్రం రోజుకు వేలాది మంది భక్తులు వస్తుంటారు, ఇక్కడ ప్రజలకేమో మంచినీళ్ళ కోసం ఇబ్బంది పడుతుంటారు అని చెప్పేసి నేను జిల్లా కలెక్టర్ గారికి సంబంధించినటువంటి ఈఎన్సీ గారితో కూడా మాట్లాడినాను. ఏదైతే డబ్బా దగ్గర రిజర్వాయర్ ఏర్పాటు చేసుకుని డబ్బా నుంచి సుమారు 4 మూటలు పనిచేయాల్సిన డబ్బాలో గత 10 సంవత్సరాలు 2-3 మూటల కంటే పనిచేయని పరిస్థితులు ఉండే. నేను జిల్లాకు సంబంధించిన కలెక్టర్ ద్వారా ప్రభుత్వానికి లెటర్ రాసి 4 పంపులు ఎప్పుడు రన్నింగ్లో ఉండాలి డబ్బాలో. పంపుల యొక్క మెయింటెనెన్స్ కరెక్ట్ అయిపోయినా పంపుల యొక్క ఇబ్బంది వల్ల నీళ్లు ముందుకు పోతలేదంటే ఫస్ట్ ప్రమాద ఇబ్బంది అనేది ధర్మపురి ప్రజలకు. మరి ఈ తీవ్రమైన ఇబ్బందిని శాశ్వత పరిష్కారం కోసం కోటి రూపాయలు వాళ్ళ అంచనాలతో కొత్త మోటార్ల కోసం అడగడం జరిగింది. నేను తక్షణమే దానికి సంబంధించిన ప్రతిపాదనను రాష్ట్ర ప్రభుత్వం ముందు పెట్టి ఎక్కడ కూడా మిషన్ల పరంగా డబ్బాలు నడిచేటువంటి మిషన్ల పరంగా ఏదైతే మోటార్స్ ఇక్కడ ఇబ్బంది జరగకుండా పూర్తిగా 4 మోటార్లు ఎప్పుడు కూడా నీళ్లు ఆ డబ్బా ద్వారా ధర్మపురికి వచ్చే విధంగా, అదేవిధంగా ఇంకా ఉన్నటువంటి ఇంకా మున్సిపల్ 15 వార్డుల లోపల కొన్ని కొన్ని వార్డులు ఇంకా పైప్ లైన్స్, నీటి పైప్ లైన్స్ వేయలే, వాటిని కూడా ప్రతిపాదనలు తయారు చేసినాం. ఇవన్నీ ప్రతిపాదనలు తయారు చేసి ముఖ్యంగా.